Hi guys, welcome to my channel. Friends, నేనైతే మీ ముందుకు నేను అద్భుతమైన ఒక బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ నేనైతే మీ ముందుకు తీసుకొస్తున్నాను. చాలా బాగుంటుంది. అది వాటర్ ఫాల్స్ ఎలా ఉంటుందో ఒకసారి మీరే చూసండి ఎలాగుందో. వీడియో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా యొక్క ఛానల్ని చూసినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసేద్దాం. ఎవరు లేరేమో జనాలు.
మా అమ్మాయి వాళ్ళు వచ్చారు.
ఓకే
వచ్చేసాను దగ్గరికి, రండి రండి రండి. నేను కోరుకునే జలపాతం
ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు pittalaborra and gunjivaada తారాబు వాటర్ ఫాల్స్లో మేము వచ్చాము.
కొంచెం కొంచెం కనిపిస్తుంది, దగ్గరికి వెళ్ళగానే కొంచెం ఫుల్గా చూపిస్తాను.
ఫ్రెండ్స్ చూడండి ఒకసారి,
వాడు ఏం చేస్తున్నాడు?
చాలా బాగుంది. దారి చాలా ఇరుగ్గా ఉంది. మా బామర్ది అయితే ముందుగానే వెళ్ళిపోతున్నాడు, చాలా హుషారుగా ఉన్నాడు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అద్భుతంగా ఉంది, వెరీ బ్యూటిఫుల్. బాబా బాబా, very excellent. Wow, very beautiful friends. Water falls అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ చూస్తారు కదా, వాటర్ ఫాల్స్ అయితే ఇంకా excellent. Pittalaborra water falls very beautiful, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి మీరైతే చూసేయండి, వెరీ బ్యూటిఫుల్, ఎక్సలెంట్.
మరి వాటర్ ఫాల్స్ ఎలా ఉంది?
సూపర్గా ఉంది బావా, మామూలుగా లేదు.
అదిరిపోయింది కదా
సీనరీ మంచిగా ఉంది. కెవ్వు కేక. ఫ్రెండ్స్, మీరు కూడా ఇక్కడికి రండి, చాలా బాగుంది.
ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ చాలా బాగుంది, ఎక్సలెంట్, అద్భుతంగా ఉంది, వెరీ బ్యూటిఫుల్.
ఇప్పుడు వర్షం వస్తుంది అటు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నాకు ఛానల్ చూసినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మరిన్ని వీడియోస్ నేను చేయడానికి మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం కనుక. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని మంచి మంచి వీడియోస్తో మనం ముందుకు కలుద్దాం. Bye, see you again.